Praise the lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని మాట, ప్రభువైన యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరం మారక ఏకరీతిగా ఉన్నాడు. ఆయన మారని మార్పులేని దేవుడు. ఆయన నీతి న్యాయ విధులు స్థిరమైనవి, బలమైనవి, ఉన్నతమైనవి. ఆయనను బట్టి నువ్వు నేను డే బై డే మనమందరం మార్పు చెందవలసి ఉన్నది కదా. దేవుని నీతి న్యాయ విధులు బట్టి ఆయన సత్యవాక్యాన్ని బట్టి నీలో ఉన్న తప్పిదములను, బలహీనతలను సరి చేసుకుంటూ, సరిదిద్దుకుంటూ డే బై డే ఆయన అందమైన సారూప్యంలోనికి మార్చబడవలసి ఉన్నది. అంతేకాని దేవుడు మారాలని, ఆయన న్యాయ విధులు మారిపోతాయని అనుకోవద్దు. ఎందుకు ప్రభు ఇలా చేశారు లేదా అలా చేశారు, ఆయన నన్ను అర్థం చేసుకుంటాడులే లేదా క్షమిస్తాడులే ఇలా అనుకొని భ్రమపడి పాపం జోలికి పోవద్దు, బలహీనంగా ఉండొద్దు. నీతిని అనుసరిస్తూ ఆయన సారూప్యంలోనికి మలచబడే రీతిలో ఆయన చేతికి నిన్ను నీవు సంపూర్ణంగా అప్పగించుకో. ఆయన నిన్ను అన్ని విధాలుగా సిద్ధపరుస్తాడు.